అంగీలు తిప్పుకొని పోతాను బెహించదు మేము అనుకోవాలి అనాలని.
అవునా? సరే, ఓకే.
ఇక ఎవరు మంచిగా కలపాలి మరి సప్పుళ్ళు సప్పుళ్ళు కలపాలి.
అవును.
అట్లా కాదు ఇట్లా ఇగో ఇట్లా ఇట్లా అనాలి. రామ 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 ఉయ్యాలో రామ శ్రీరామ ఉయ్యాలో
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామ శ్రీరామ ఉయ్యాలో.
ఇంకా హరి హరి ఓ రామ ఉయ్యాలో హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
హరి హరి ఓ రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో.
దూరాన దూరబండే గౌరమ్మ దగ్గరికి జరిగి పండే
దూరాన దూరమంటే గౌరమ్మ దగ్గరికి జరిగి పండే గౌరమ్మ.
దూరాన దూరమంటే గౌరమ్మ దగ్గరికి జరిగి పండే గౌరమ్మ.
దూరాన దూరమంటే గౌరమ్మ దగ్గరికి జరిగి పండే గౌరమ్మ.
నీనోము నీకిత్తు నీళ్ళల్లా కలిపద్దు, నీనోము నీకిత్తు నీళ్ళల్లా కలిపద్దు, గుండంతా ఒలిగిత్తు.
తాడు నెమ్మది మొల్లాగని కొట్టు కట్ట దీన్ని గడబెట్ట గిడబెట్ట గొర్రెలు బొత్తల పెట్ట చియాల చింతల పెట్ట బల్ల కింద పెట్ట బల్ల మీద పెట్ట లేకిడి ముండకూడదు. ఎవరు చెప్పిండ్రు ఈ మాట?
నేను కాదు, నేను కాదు.
ఏ నేనా? నీ అవ్వ నీ ఆడు ఇట్లా ఉండనా? నీ ఆడపిల్ల
ఎవరో వాడింది వేరేటోడు.
ఆయన పేరేంది, నీ పేరు?
నీ పేరేంది? ఆని పేరేంది?
నా పేరా? నా పేరు ఉడకపోషి, మా తమ్ముని పేరు ఉగ్రపోషి, ఇంకోటి పేరు చెమట పోషి.
ఆని పేరు?
ఇప్పుడు వచ్చిన పేరు ఏం పేరు?
అవునా?
ఇప్పుడు
ఇప్పుడు అచ్చి పేరు
ఇప్పుడు వచ్చినోడు ఉబ్బరపోషి, నా పేరు చెమట పోషి.
వచ్చిన పేరు ఏం పేరు? ఆడేటి వేయండు
ఆడు ఏకుడు మీ ఇంకో తమ్ముడు, ఆరుగురం.
ఆ,
ఇంకో
మీరు ఇంకో
ఇంకోడు
ఇంకోటి పేరు తాకుడు మియా, నా పేరు నూకుడు మియా.
అబ్బా
ఎవరు బాగుండలేదా?
అయినా దానికి సమాధానం లేదా?
బాగుండలేదా? ఏంటిదో చెప్పు చెప్పు.
దానికి సమాధానమే లేదా? ఇక ఏకుడు మీ అంటే ఆడు సప్పుడాకుంటాడు. సప్పుడాకుండి ఉండి ఎవడైనా మీదికి వచ్చిండు అనుకో, మా తమ్ముడు ఏసుడు గాడే గాడు లేచిందంటే వేస్తాడు కట్టనుకొని.
అవును. ఆహా, అవును
ఆయన పేరు ఏకుడు మీ అని పెట్టినాం.
అవును.
ఒకడేం చేస్తాడు, సప్పుడాకు ఉండి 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 బ్యాచ్ మా అన్నని కొట్టినా కొడతారా లచ్చని పోయి తాకుడే అందరికి.
ఆహా,
తాకిన కొద్ది దెబ్బ తాకినప్పుడల్లా ఒక్కడు పడతాడు.
అవును.
ఆయన పేరు తాకుడు మియా. నాకు కాళ్ళు ఇట్లా నువ్వు గుడ్డోనే ఇట్లా నోరెంకటమైన కాలు చేతులు లేవా? బాగా నేను చదువుకున్నా
ఏ చదువుకున్నవా?
చదువుకున్నావు.
చదువుకున్నా బ్యాంక్ మా అన్నదమ్ములు కొడతావురా, నాకు బలం లేదా, నాకు అంత పిచ్చని అనుకుంటాను నేను అని నా తొంట చేతితో ఇట్లా రాస్తా ఇట్లా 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 ముంగట ముంగట ఆ ముంగట కాగితం పెట్టి ఇట్లా రాస్తా, రాత కాగితం మీద ఇట్లా
ఏంటి రాత రాసి
కాగితం రాసుడు.
రాస్తాను అంటాను. ఆ రాసి మొదటికి నూపుతా అలానే
ఓహో
ఏడికి?
Police station
police station.
Police station. ఆహా,
వాళ్ళు తీసి కోర్టుకు నూపుతారు,
ఓహో,
కోర్టుకు పంపుతారు.
వాళ్ళు చూసి నా కోర్టుకు నూపుతారు.
ఏ కోర్టుకు పంపుతారు.
అదే
సామాన్లు వాళ్ళు
అట్లాడి పాట మెచ్చుకొని బయటకు కుంటోడు కుంటోడు కానీ అబ్బా వీడు మంచోడు అని ఎమ్మెల్యేలు మంచి మంచి ఎంపీటీసులు జడ్పీటీసులు పిలిచి ఓ గిది కాదు చేసి కుర్చీల మీద కుర్చీలు వేసి దాని మీదకి ఎక్కిపోయినా మీదికి ఆ మీదికెళ్ళి ఎక్కిపోయి
అని ఆహా ఆహా ఆహా
పోయి
అరే నువ్వు బిడ్డ నువ్వు పాట పాడినమాట బతుకమ్మ పాట బ్యాంక్ మళ్ళీ వచ్చే పండుకు నువ్వే వాడాలరా, నిన్ను మెచ్చుకున్న బిడ్డను ముప్పై మూడు ముడ్లు తెచ్చి నా మూతికాడ పెట్టింది తెలుసు.
అని ఏ ఏది
ముప్పై మూడు ముడ్లు తెచ్చి నా మూతికాడ పెట్టింది.
ఏ ముప్పై మూడు మవతలు.
మౌతులు.
ఆ ముప్పై మూడు మౌతులు తెచ్చి నా మూతికాడ పెడితే పాడుతా అంటే భయంచదు పూల దండలు ఎత్తే నీకు ఆరిపోతాయి బిడ్డ, కొన్ని రోజుల నువ్వు ఏర్పడాలని ఏడుగురు చెప్పులను గుచ్చి నా మెడకేసి ఏడాది దాకా ఏం కాదు పో బిడ్డను.
అవును, ఏర్పడాలని పద్నాలుగు చెప్పుదోళ్ళు చూడు.
పద్నాలుగు ఏడాది దొక్కినా కూడా నీకు అరగైపోరా, పండబెట్టి ఈడ్చినేం కాదు నేను
నువ్వు బంగారు తండ్రి అటైతే
ఏడు ఏడొక జత
ఏడొక్క జత దొడుకోపో బిడ్డ అని ఇక్కడ బ్యాంచ్ గట్లాడుదా అంటే నేను పాడవాడిని గీ పాట గీత చిన్న పాట
అవును. చీ లేకిరి ముండ కొడుక నీ పాట మంచిగా నీ పాట
నీ పాట మంచిది అని అవును.
నేను వేస్ట్ మీ పాటలు రావేలపో.
ఇంకెవరు కావాలి?
అవా ఇక మీరు ఆడుకున్నారు కదా, ఇక ఇంటికి పోండి.
అవును, పోతాను.
అంతే అంతే.
నువ్వు పెద్దదా నువ్వు మీ వదిన పెద్ద
మా వదిన, నేను చిన్నదాన్ని.
ఆడబిడ్డ
మీ వదిన డెలివరీ అయిందా?
ఏ నీ నన్నేమో
ఎందుకో
పెద్దదా? పెద్దోళ్ళు డెలివరీ కారా ముందుగాల?
మాకు బిడ్డ అయినా కొడుకు అయినా ఈమె తప్ప మాకెవరు లేరు.
నీకు పిల్లలు లేరా ఇంకా?
లేరు
నాకున్నారు
ఓ
లేరు
కానీ
అవ్వో, ఇల్లు మాత్రం ఇద్దరు ఇద్దరు ఇంకా నీకు పిల్లలు కావాలంటే ముసలితోటి.
అని తీసుకొని వచ్చి వస్తున్నాను.
అవును, ఆటలు ఆడుకున్నాము. రగరగ మా ఆడబిడ్డని తీసుకొని ఇంటికి తీసుకొని వచ్చాను. ఏడు మెడల ఉండిపోయా.
అని
చెనీతులో తీసుకొని
మరి ఆటలు పాటలు పాడుకుంటా సకల సంతోషంగా ఎప్పుడు ఉన్నాము వదినమ్మ.
అవునమ్మా
అన్నయ్య అయితే సభ కచేరి వెళుతున్నాడు కదా, అన్నయ్యని చూడక చాలా రోజులు కావస్తున్నది.
వెళ్తున్నాడు.
సభలో సభ ఎలా ఏలుతున్నాడో అన్నయ్యని చూసి అన్నయ్యతో మాట్లాడి వస్తాను తల్లి వదినమ్మ.
అవునా ఆడబిడ్డ అంజమ్మ రాని నిన్నడు నువ్వు ఇల్లు వెళ్ళేదానివి కాదు.
అవును అవును
నిన్ను దోస్తే మీ అన్న నా మీద ఎంత కోప్పడతాడు,
అవునా
బాధపడతాడు.
నన్ను ఎన్ని దెబ్బలు కొడతాడు, నన్ను తిడతాడమ్మా. వద్దు వద్దు,
ఏం కాదు వదినమ్మ, ఒకసారి అన్నయ్యని చూసి అన్నయ్య ఎంతమందికి మరి సభలో సభ చెప్తున్నాడో వాళ్ళని చూసి మాట్లాడి తొందరగా వస్తాను కదా, నేను
అది తల్లి అది
తొందరగా వెళ్ళిరా తల్లి.
వద్దు తల్లి వద్దు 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 వద్దు.
తొందరగా తిరిగి వస్తాను.
ఇన్ని రోజులు నువ్వు ఉంటే నువ్వు అటు బయట వచ్చారు మీ ఆయన కానుకంత మీకు.
ఏమీ లేదు అని మరి వదినమ్మతో సెలవు తీసుకున్నాను. మరి అన్నయ్య వద్దకు ఎలా వెళ్ళిపోతున్నాను. ఆహా హలో నేరడల్లో హలో నేరడల్లా హల్ల నేరాడి హల్ల నేరాడి హలో నేరడల్లా
ఆ!
హలో నేరడల్లో హలో నేరడల్లా.
మరి ఆడుతూ పాడుతూ హడావిడిగా అన్నయ్య ఉండే సభకచ్చిన కాడికి రాని వచ్చాను. అన్నయ్య, ఇదే నీ పాదములకు వందనాలు అన్నయ్య.
చెల్లెలా,
అన్నయ్య.
సభలక్షల జనములోకి ఈనాటి రోజుల వద్దకు చేరుకున్నావు.
అవును అవును
చెల్లెలా, దయగల దానము, ప్రేమగల దానము, సభలోని లించెలి సభలక్షల జనము అనగా చూసి సభ కచ్చినవనగా మీద కూర్చుండి చెల్లెలా అని.
అవును ఆహా అవును అవును ఆహా
చెల్లెలా, ఇదిగో ఈ జనమంతా మనవారే, ఈ ప్రజలంతా మనవారే ఉన్నారు.
అవును అవును.
చెల్లెలా నీ పాదాములకు వందనములు, చెల్లెలా చెల్లెలా నీ పాదాములకు
వందనాలు చెల్లెలా చెల్లెలా నీ పాదములకు.
తల్లిదా తినా నాటి నుండి, తల్లిదా తినా నాటి నుండి నిన్ను నేను సాదుకున్నా, తల్లిదా తినా నాటి నుండి
నిన్ను నేను సాదుకున్నా తల్లి దచ్చిన నాటి నుండి.
చెల్లెలా నీ పాదాములకు వందనములు, చెల్లెలా చెల్లెలా నీ పాదాములకు.
వందనాలు చెల్లెలా చెల్లెలా నీ పాదములకు.
తండ్రి తెచ్చిన నాటి నుండైనా ఈ నేటి వరకు సాదుకున్నాను, తల్లి తెచ్చిన నాటి నుండైనా ఈ నేటి వరకు సాదుకున్నాను చెల్లెలా.
అవును అవును కదా అన్నయ్య. అవును ఆహా
సభ లక్షల జనములో ఆ పోరావు గారి చెల్లంటే ఇంత మెప్పైన వాళ్ళు చూస్తున్నారని ప్రజల ఆశీర్వాదం తీసుకొని నా చెల్లెను ఏడుగురు చెలికెత్తల వద్దకు వచ్చి ఇంటి వద్దకి పంపించానయ్యా.
అవును ఆహా అవును అవును
ఇంటిలోని నా చెల్లె మాట్లాడుతున్నది, పాట పాడుకుంటున్నది.
అవును కదా.
నీలావతి.
అవును
ఆరుగురు నా మర్దులేమో నెల్లూరు జిల్లాకి వెళ్ళి చదువుకుంటున్నారు. మరి బాలని పెంచి పెద్ద చేశాను. మరి నా భర్త దగ్గరికి వెళ్ళి నా భర్త ఎప్పుడు వస్తాడో అతన్ని ఎదురు చూస్తూ ఉండి నా భర్తతో మాట ఇసారం చేస్తాను.
ఆహా
మరి ఆడబిడ్డ పెళ్లి వయసుకు వచ్చింది కదా, చేద్దామని ఆలోచన పడే ఇంటిలో ఉన్నదట నీలావతి. ఇప్పుడే భార్య వద్దకు రగరధారాలు వస్తాను. నీలావతి, అమరావే నీలావతి.
తెలియరావే నీలావతి అమరావే నీలావతి.
నీలా, నా చెల్లకు అన్న భోజనం వడ్డించావా?
ఏమండి? వడ్డించాను.
అన్నం తిన్నాదా?
తిన్నది,
చెలికెత్తలతో ఆటలాడుతున్నాదా?
ఆటలాడుతున్నది,
పెంపైన వస్త్రము మరి ఇచ్చావా?
ఇచ్చాను.
ఆమట మెరుపుల చీరలు వద్దాల నౌకలు కొన్నాను, నా చెల్లకు ఇచ్చావా?
అవునండి, ఇచ్చానండి.
పదివేలు వచ్చి పాపల బిళ్ళ, తొమ్మిది వేలు వచ్చి తాళిబొట్టు, గజ్జల వడ్డల గడగడ సొమ్ములు ఇచ్చావా?
అవును, ఇచ్చానండి.
ఆహా దేవి అప్పుడు భర్తకి చూసి ఆనందపడి మరి వెనగా నవగాయ కూరతో పిండి వంటల భోజనము ఎప్పుడు వడ్డించినాదో
అవును నాదా. అవనా
అన్నం పెట్టిన అమ్మాయి అన్నము తిన్న తర్వాత నాతో ఏమని మాట్లాడుతున్నది?
నాదా అప్పారావు, ఒక్క మాట నీతో తెలిపేదానా, మాట మనసుల నువ్వు గెలిచావయ్యా.
అవును.
ఒక మాట నీతో చెప్పేదానా, మాట మనసుల నీవు గెలిచావయ్యా.
చిన్నగైనా నీతో చెప్పుతాను, మెల్లగైనా.